హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి వనపర్తి జిల్లా నుండి నేషనల్ హెల్త్ మిషన్లో ఇరవై ఆరు పోస్టులకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అలాగే అప్లికేషన్ ఫామ్ గురించి అలాగే డీడీ డీటెయిల్స్ గురించి నేను చెప్తాను. మీరు మాత్రం వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు మీ ఫోన్లో గూగుల్ సెర్చ్లో వనపర్తి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ ఇది కనిపిస్తుంది కదండి బ్లూ కలర్లో వనపర్తి అని, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఇది ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. ఫస్ట్ ఇది కనిపిస్తుంది కదా మీకు recruitment filling up of post of twenty six అని, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ అనేది ఉంది కదండి, ఇక్కడ వ్యూ వన్ ఎంబీ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, వ్యాక్సిన్ కోల్డ్ చైన్ మేనేజర్ అలాగే డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ టీబీహెచ్వి, మనకి ఇవన్నీ కూడా ఒక పోస్టే ఉంది, యాజ్ పర్ మెరిట్ అని ఇవ్వడం జరిగింది. ఫార్మసిస్ట్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉంది, ఒక పోస్ట్ ఉంది, యాజ్ పర్ మెరిట్ అని ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్స్ చూసుకుంటే మనము ఎన్సిడి అలాగే మెటర్నల్ హెల్త్లో అలాగే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో టోటల్ సెవెంటీన్ పోస్టులు ఉన్నాయి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం వీళ్ళకి రోస్టర్ పాయింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏఎన్ఎం అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఐదు పోస్టులు ఉన్నాయి. ఏఎన్ఎంకి కూడా రోస్టర్ పాయింట్ వచ్చేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేశారు. టోటల్ చూసుకుంటే మనకి ట్వంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. సో ఏజ్ చూసుకుంటే మనకి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, అలాగే మ్యాక్సిమం ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉండాలి. ఇది ఒకసారి చూసుకోండి. అలాగే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి టోటల్ హండ్రెడ్ మార్క్స్లో నైంటీ మార్క్స్ వచ్చేసి మీ యూజీ మార్క్స్కి తీసుకుంటా తీసుకోవడం జరుగుతుంది. అలాగే రిమైనింగ్ టెన్ మార్క్స్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్కి క్యాల్కులేషన్ చేసి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్కి సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇది కూడా మీరు చూసుకోండి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనము క్వాలిఫికేషన్ చూద్దాం ఒకసారి. వ్యాక్సిన్ కోల్డ్ చైన్ మేనేజర్ పోస్ట్కి గ్రాడ్యుయేషన్ డిగ్రీ అడిగారు, అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. స్టేట్ లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ ఎనీ ప్రాజెక్ట్ వర్క్ మీరు చేస్తున్నట్లయితే వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ మీరు చూసుకోండి. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్కి మాస్టర్స్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ అడిగారు, అలాగే డిప్లొమా ఇన్ పబ్లిక్ హెల్త్, అలాగే M A sociology, master of social work, M S C social sciences, అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు పబ్లిక్ హెల్త్లో. టీబీహెచ్వికి మనకు నార్మల్ డిగ్రీలో సైన్స్ ఉంటే సరిపోతుంది. డిగ్రీతో పాటు కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా అడిగారు, ఇక్కడ ఒకసారి చూసుకోండి మీరు. అలాగే ఫార్మసిస్ట్కి బీ ఫార్మసీ ఉండాలి, అలాగే తెలంగాణ పారామెడికల్ బోర్డు నుంచి వాళ్ళు సర్టిఫికేట్ రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత స్టాఫ్ నర్స్ చూసుకుంటే బీఎస్ నర్సింగ్ ఉండాలి, లేకపోతే జిఎన్ఎం ఉండాలి. బట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు తెలంగాణ పారామెడికల్ బోర్డు నుంచి వీళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉండాలి వీళ్ళు కూడా.
ఒకసారి ఇవన్నీ చూసుకోండి. స్టాఫ్ నర్స్ క్వాలిఫికేషన్ అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఇచ్చారు. ఇన్కేస్ ఒకవేళ పాలియేటివ్ కేర్లో తీసుకుంటే మాత్రం ఎంఎస్సీ నర్సింగ్ వాళ్ళని తీసుకుంటారు. ఎంఎస్సీ నర్సింగ్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, దాని తర్వాత వాళ్ళు లేకపోతే బీఎస్సీ నర్సింగ్ ఇస్తారని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి అది కూడా చూసుకోండి. అలాగే ఏఎన్ఎం చూసుకుంటే ఎంపీహెచ్డబ్ల్యూ ఉండాలి, అలాగే ఇంటర్న్షిప్ కూడా చేసి ఉండాలి. దాంతోపాటు వాళ్ళు కూడా పారామెడికల్ బోర్డు నుంచి వాళ్ళు రిజిస్టర్ చేసుకుని ఉండాలి తెలంగాణ గవర్నమెంట్లో. ఇది మనం ఓవరాల్గా చూసుకుంటే క్వాలిఫికేషన్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే నాకు పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికి రిప్లై ఇస్తాను. అలాగే రెమ్యునరేషన్ వచ్చేసి మనకి NHM నామ్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు ఇది డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవచ్చు ఇన్ పర్సన్, అలా లేదనుకుంటే మీరు రిజిస్టర్ పోస్ట్ కూడా చేయవచ్చు. అలాగే మీరు ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇప్పుడు నేను చెప్తాను. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ అన్నిటి మీద మీ సిగ్నేచర్ అనేది చేయాలి. జిరాక్స్ కాపీస్ ఇప్పుడు ఏం పెట్టాలనేది ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మీరు ఎస్ఎస్సి జిరాక్స్ పెట్టండి, అలాగే ఇంటర్మీడియట్ సర్టిఫికెట్, అలాగే మీ యూజీ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్స్ అన్నీ పెట్టండి, మార్క్స్ మెమోస్ అన్నీ. అలాగే మార్క్స్ మెమోస్ అన్నీ పెట్టిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీరు తెలంగాణ పారామెడికల్ బోర్డు నుంచి అప్లై చేసుకున్నటువంటి సర్టిఫికెట్ అది కూడా పెట్టండి. దాంతోపాటు స్టడీ సర్టిఫికేట్ కూడా పెట్టండి. వన్ టు టెన్త్ వరకు పెట్టండి. ఇక్కడ ఫోర్త్ టు టెన్త్ అడిగారు, బట్ మీరు వన్ టు టెన్త్ అని పెట్టండి, అన్నీ పెట్టేసండి. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది పెట్టండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టండి. మీరు సర్టిఫికేట్ సబ్మిషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇవ్వడం జరిగింది లాస్ట్ డేట్. మీరు ఇక్కడ చూసుకోండి అప్లికేషన్ ఫాము, అలాగే జిరాక్స్ కాపీస్ అన్నీ పెట్టండి. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం, వనపర్తి జిల్లా, ఈ అడ్రస్కి మాత్రం మీరు వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే డీడీ వచ్చేసి in favour of district medical and health officer Wanaparthy అని మెన్షన్ చేయండి. డీడీ ఫామ్ తీసుకొని డీడీలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం డీడీ అనేది అవసరం లేదు. రిమైనింగ్ కేటగిరీస్ అందరూ డీడీ సబ్మిట్ చేయండి. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ చూద్దాం ఒకసారి మనం. ఇప్పుడు ఇది మనం ఫస్ట్ పేపర్లో మనకి ఈ విధంగా ఉంటుంది. Application for the post of అని ఇక్కడ మెన్షన్ చేశారు కదండి. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ రాయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు. రిమైనింగ్ అంతా పర్సనల్ డీటెయిల్స్ ఇక్కడ మీరు ఫిల్ ఫిల్ చేయండి. ఇదంతా దీంట్లో ఫోటో పెట్టండి. ఇక్కడ paste photograph here and sign across it అని అడిగారు కదండి. ఇక్కడ ఫోటో పెట్టి మీ సిగ్నేచర్ పెట్టండి. సోషల్ స్టేటస్ అడిగారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్ అయితే పెట్టండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే ఎస్ are no ఇక్కడ చూసుకోండి ఫస్ట్ పేపర్లో. సెకండ్ పేపర్ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అడిగారు. వన్ టు సెవెంత్ అడిగారు. ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇక్కడ మీరు ఫస్ట్ సెవెంత్ ఏ ఇయర్లో చదివారనేది రాయండి ఇక్కడ. అలాగే అది ఏ డిస్టిక్లో చదివారనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. దాని తర్వాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఏ డిస్టిక్ అనేది ఇక్కడ బ్రాకెట్లో రాయండి. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీ క్వాలిఫికేషన్ ఏంటిది, అలాగే అది ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీరు ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారు అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. మార్క్స్ చూసుకుంటే మనకి ఇక్కడ first year, second year, third year, fourth year అని అడిగారు. ఇక్కడ ఇయర్ వైజ్ మీరు ఇక్కడ మెన్షన్ చేయండి మీ టోటల్ మార్క్స్, అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే ఎంత పర్సెంట్ వచ్చిందని ఇక్కడ మెన్షన్ చేయండి.
ఇప్పుడు ఒకసారి మనం థర్డ్ పేపర్ కూడా చూద్దాం. ఇప్పుడు థర్డ్ పేపర్లో పర్సనల్ డీటెయిల్స్ అడిగారు. Name, father name, husband name, house number, street, village, district, pin code, mobile number ఇవన్నీ చూసుకోండి ఒకసారి. ఇక్కడ అంతా మెన్షన్ చేయండి. అలాగే డీడీ నెంబర్ అడిగారు, డీడీ డేట్ మీరు ఇక్కడ మెన్షన్ చేయండి. అలాగే డిక్లరేషన్ ఫామ్లో మీ నేమ్ రాసి సన్ ఆఫ్, డాటర్ ఆఫ్ ఇక్కడ మెన్షన్ చేయండి ఇది. అలాగే ఇక్కడ మీ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. Name and signature of the candidate అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోండి మీరు డిక్లరేషన్లో. నెక్స్ట్ అక్నాలజ్మెంట్ ఉంది కదండి, అక్కడ నేమ్ ఆఫ్ the post రాయండి. అలాగే మీ పేరు, మీ ఫాదర్ నేమ్, అలాగే డేట్ రాయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే అడగండి. Thank you for watching.